మీ అందరికీ ముందుగా నా రెడ్ శాలిట్ తెలియజేస్తా ఉన్నాను అసలు నరేంద్ర మోడీ ఎవరు అమిత్ షా ఎవరు అలాగే కేశరావు ఎవరు ఇది మనం ఆలోచన చేయాలి లేకపోతే గణపతి ఎవరు రామకృష్ణ ఎవరు లేకపోతే ఏచూరి సీతారాం ఎవరు అది ముందు ఆ కంపారిజన్ మనకు రావాలి నరేంద్ర మోడీ ఈ దేశంలోని ఈ రాజ్యాంగ పరిధిలోనే ముద్దాయిగా పేర్కొనబడినటువంటి వ్యక్తి అమిత్ షా ఘటనలో కోర్టు తీర్పు ద్వారా పంజా గోదా మన గుజరాత్లో ఉండటానికే వీలు లేదని బయటికి పంపించబడినటువంటి వ్యక్తి వారి వాళ్ళ దేశానికి ప్రధానమంత్రి అయ్యారు మరోవైపు హోంశాఖ మినిస్టర్లు అయ్యారు మరి వీరెవరు వీరెవరు కేసీఆర్ గాని లేకపోతే సిపిఐ వారు కానీ సిపిఎం వారు కానీ వీళ్ళెవరు సరే మాది పక్కన పెడదాం వాళ్ళందరూ అడవిలో ఉండేవాళ్ళు ఏం కర్మ పట్టిందో వాళ్ళకి అడవిలో ఉండాల్సిన అవసరం తినటానికి తిండి లేక చదువు లేక లేకపోతే శక్తి లేక ధైర్యం లేక పౌరుషం లేక ఎందుకున్నారు అడవిలో స్టైల్కి తెరగకుండా ఎండాలిక వానాలకా జబ్బులు పడి హాస్పిటల్కి తిరుగుతూ హాస్పిటల్కి వెళ్ళడానికి అవకాశం లేక అలాగే అలాగే జబ్బుతోనే మరణించడం ఏం అవసరం వచ్చింది వాళ్ళకి అంటే ఈ దేశంలో కోట్లాది మంది ఊరు లేని వాళ్ళు ఉన్నారు కోట్లాది మంది బాధితులు ఉన్నారు కోట్లాది మంది తినడానికి తిండి లేక చెప్పుకోవడానికి అవకాశం లేక ప్రశ్నించే ధైర్యం లేని వాళ్ళు ఉన్నారు వాళ్ళందరి తరఫున మేము ఉంటాం మేము పోరాటం చేస్తాం అవసరమైతే తుపాకులు పడతామని చెప్పి దానికి సిద్ధపడి వాళ్ళు లోపల ఉన్నారు వాళ్ళు తిని తినకుండా వాళ్ళు లేప లోపలు ఉన్నారు మరి వాళ్ళు వాళ్ళ ఈ క్రిమినల్ కేసుల్లో ఉన్నటువంటి వీళ్ళు వాళ్ళ మనం ఆలోచించేయాలి సాయిబాబా గారిని చివరి నిమిషం వారికి బయటకు తీసుకొచ్చారు రోజులు చనిపోయారు వరవర్రావు గారు ఇప్పుడు కూడా లోపలే ఉన్నారు ఏం నేరం చేశారు వాళ్ళు ఎవరిదైనా దొంగదానం చేశారా లేకపోతే ఇంకెవరు నేను మర్డర్ చేశారా సరే వేళనంటే ఏదో అంటున్నారు వాళ్ళు ఏం మద్దతు చేశారు వాళ్ళు ఏం నేరం చేశారు వాళ్ళని ఎందుకు లోపలించారు దీనికి సమాధానం చెప్పాలి మనం కూడా ఆ ప్రశ్న మనలోంచి రావాలి ఇవాళ జరుగుతున్న పరిస్థితి ఏంటంటే ఇవాళ ఆ రోజుల్లో మనం భూస్వామ్య విధానం ఉండేది షోడోల్ వ్యవస్థ ఉండేది షోడోల్ వ్యవస్థకు వ్యతిరేకంగా వర్గాల కోసం దున్నేవాడికే భూమి అని ఎత్తి చాకరీ పోవాలని ఇటువంటి అనేక అంశాలపైన మనం పోరాటం మన పెద్దలు చేశాం ఈనాడు ఫేడల్ వ్యవస్థకు కొత్త రూపంలో ఫోడల్ వ్యవస్థకు నవీన రూపంలో ఫోడల్ వ్యవస్థ కంటే భయంకరమైనటువంటి కార్పొరేట్ వ్యవస్థ ఉంది ఆ రోజుల్లో ఫీడల్ ప్రభువులకు కాపలా కాసేది ఎవరై అంటే నిజాం నవాబు లాంటి వాళ్ళు కాపలా కాశారు వాళ్ళ అండతో ఉన్నారు ఈ రోజుల్లో ఫోడల్ కంటే ప్రమాదకరమైనటువంటి కార్పొరేట్ శక్తులకి ఎవరు కాపలా కాస్తున్నారా అంటే నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు కాపలా కాస్తున్నారు ఆ రోజుల్లో బానిసత్వం ఉండేది ఆ రోజుల్లో వ్యక్తి ఉండేది ఆ రోజుల్లో చేసిన పనికి ప్రతిఫలం లేకుండా ఉండేది అందుకే తెలంగాణ సాయుధ పోరాటం వచ్చింది ఈ రోజుల్లో కూడా మీరు జాగ్రత్తగా వినమని నేను కోరుతూ ఉన్నాను ఈ రోజుల్లో కూడా ఆనాటి వ్యక్తి కంటే మరింత వ్యక్తి చేస్తున్నటువంటి వ్యక్తి కార్మికులు వందల వేల మంది దేశంలోని కాదు ఈ రాష్ట్రంలో కూడా ఉన్నారని నేను తెలియజేస్తున్నాను మూడు వేలు రూపాయల జీతంతో మహిళ అది మన ఇక్కడ మధ్యాహ్న భోజనం మూడు వేలు నెలకు జీతమా ఎనిమిది వేలు పంచాయతీ ఊడ్చే వాళ్ళకా ఎనిమిది వేలు ఏడు వేలు ఊడ్చే వాళ్ళకా ఆశా వర్కర్లకు ఇంకా తక్కువ అంగన్వాడీ వాళ్ళకి ఏదో పదివేలు పదకొండు వేలు ఇచ్చి మేము చాలా చేస్తున్నాం అని చెప్తారా ఏమి ఏమిటిది వాళ్ళు వ్యక్తి కాదా వాళ్ళ బానిసలు కాదా ఆ బానిసత్వంలో నుంచి వాళ్ళు శ్రమ చేస్తుంటే ఆ వచ్చిన సంపద అంతా వీళ్ళకి పోతా ఉంటే వీళ్ళ కాపలా కాసే కాపలా కుక్కలు ఎవరైనా అంటే ఈ నరేంద్ర మోడీ లేకపోతే అమిత్ షా లాంటి వాళ్ళు కాపలా కుక్కలు ఈ దేశాన్ని రక్షించే వాళ్ళు కాదు రక్షించే ధైర్యం వాళ్ళకి లేదు ఈ దేశ ప్రజల్ని కాపాడే మనస్తత్వం మానవత్వం మంచితవం అసలేదు అధికారంలో ఉండాలనే కోరిక తప్పితే నేను అడుగుతున్నా నీకు ధైర్యం ఉంటే మన బహల్గాం దాడి జరిగింది పహలా బహల్గాం దాడి జరిగితే ఒక్కడినైనా ఒక్క టెర్రరిస్ట్ అయినా పట్టుకున్నావా అని నేను అడుగుతున్నా ఒక్కడైనా పట్టుకున్నారండి ఏమన్నావు నీకు చుక్కలు చూపెడతాం మళ్ళీ మీరు ఎందుకు పుట్టావా అని చూపెడతాం సినిమా డైలాగ్ కొట్టి అవ్వాలి నరేంద్ర మోడీ మరి ఏం చేశావు రెండు రోజుల్లో ఏమైపోయింది మనకేమైనా పెద్ద బాసు నరేంద్ర మోడీ మన దేశానికి బాసు ఈయన అక్కడ ఈయనకి బిగ్ బాస్ ఇంకొక ఆయన ఉన్నాడు ట్రంప్ బిగ్ బాస్కి ఈయన చోటా బాస్ లేకపోతే చోటా శిష్యుడు ఈయన ఆయన ఆర్డర్ వేశాడు ఈయన దాన్ని అమలు చేశాడు ఆయన శాసించాడు ఈయన ఆచరణ చేశాడు ఒక్క మాట అయినా ట్రంప్ మోడీ చెప్తున్నాడు ట్రంప్ చెప్తున్నాడు నేనే ఆపా నేనే ఆపాను నీకేం సంబంధం అయ్యాను ఒక్క మాట అని చెప్పావా పాత ఎన్ని పెడుతున్నారు ఇందిరాగాంధీ ఎలా పలికింది ఆనాడు సెవెంటీ వన్ యుద్ధంలో ఎలా కాంగ్రెస్ పార్టీ ఫేస్ చేసింది అవన్నీ చెప్తున్నారు ఒక్క అంశమైన నువ్వు చేశావా ఒక్క మాట నువ్వు మాట్లాడుతున్నావా ఇప్పటికైనా నువ్వు మాట్లాడుతున్నావా నరేంద్ర మోడీ గారు మీరు సమాధానం చెప్పాలి అమిత్ షా అంటాడు అమిత్ షా రెండు వేల ఇరవై ఆరు మార్చి రాడికి పుట్టిస్తాను అంటున్నాడు నేను అడుగుతున్నాను నీకు చేతనైతే రెండు వేల ఇరవై ఆరు మార్చి కాదు రెండు వేల ఇరవై ఏడు తీసుకో లేదా నీ చివరి సంవత్సరం ఎప్పుడొస్తుందో ఆ సంవత్సరానికి తీసుకో ఈలోపు అనే వాళ్ళు లేకుండా తుదబట్టిస్తానని చెప్పి శపథం చేయి అమిత్ షా అప్పుడు నీకు శాల్యూట్ చేస్తామని చెప్తున్నాం దానికి నీ చేత కాదు కానీ ఈ దేశంలో డేట్ పెట్టు నిరుద్యోగం లేకుండా చేస్తానని చెప్పి నీకు శాల్యూట్ చేస్తాం నువ్వు డేట్ చెప్పు నిరుద్యోగ ఇతర రైతులకు బాధలు లేకుండా చేస్తావని చెప్పి నీకు శాల్యూట్ చేస్తాం నువ్వు చెప్పేది ఏంటి అమాయకులైనటువంటి మావోయిస్టులు అమాయకులే నా దృష్టిలో విధానాలు మారినాయి మేధావులు కావచ్చు కానీ ఇంకా నమ్ముతున్నారు అడవిలో ఉండి తిరుగుబాటు చేద్దామని ఇంకా నమ్ముతున్నారు యాభై రెండు వరకు కమ్యూనిస్టులను చేశాం మా పెద్దలందరూ చేశారు తర్వాత వద్దనుకున్నాం అవసరం వచ్చినప్పుడు చేద్దామనే లైన్ తీసుకున్నారు కానీ వీళ్ళు ఇంకా నా సోదరులు ఉన్నారు దాన్ని కరెక్ట్ అని అంటున్నా కానీ వాళ్ళు ఎందుకు ఉన్నారు అనేది గా దాన్ని దాన్ని నోతుల్లో పోయి ఆలోచిస్తే వాళ్ళు ఇప్పుడు కూడా ఈ సమాజం కోసమే ఉన్నారు అందువలన ఒకనాడు సిపిఎం వాళ్ళని చంపారు వాళ్ళు ఒకనాడు సిపిఐ వాళ్ళు కూడా చంపారు అయినా మాకు అదేం లేదు కోపతా పాలు ఎందుకు లేవంటే వాళ్ళు ఉదాహరణ అది తప్పని అన్నాం ఇప్పుడు మీరు కూడా ప్రభుత్వం చంపాలి చంపారు చంపారనే బదులు మీకు న్యాయస్థానాలు ఉన్నాయి మీ చేతుల్లో వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే న్యాయ ప్రకారంగా న్యాయ విధానాల ప్రకారంగా న్యాయ ప్రక్రియ ద్వారా వాళ్ళకి విచారణ చేయి వాళ్ళు అమ్మా అరెస్ట్ చేయి నీ పద్ధతిలో నువ్వు చేసుకో చంపుతావా ఎంతమంది చంపుతావు ఎంతమందిని నువ్వు గొంతు విసుగుతావు ఎంతమంది గొంతు లేవకుండా చేయగలుగుతావు నరేంద్ర మోడీ సమాధానం చెప్పే రోజు నీకు వస్తుంది ఎంతమంది అనేది ఇంకా పదకొండు మంది ఉన్నారంట ఆ పదకొండు మందిని ఇంకెవరు మన గణపతి ఇటు వాళ్ళు ఉన్నారంట లిస్ట్ వచ్చింది మధ్య ఆ పదకొండు మందిని కూడా లేకుండా చేసేస్తే భారతదేశంలో ఇక నక్సరిజం ఉండదు ఉగ్రవాదం కాదు వారు అనేది నక్సలిజం ఉండదు దాని నేపథ్యం కమ్యూనిజం ఉండదని నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు మీకు మేము ఈ వేదిక పై నుంచి మేము మీకు సవాల్ చేస్తున్నాం మీరు మీరు ఎక్కడో చిన్నవాళ్ళు అనుకోవచ్చు ప్రతి ఇట్లా అందరం కలిస్తేనే దేశంలో పెద్ద ఎత్తున విజయం వస్తుంది వాళ్ళు మేము హైదరాబాద్ అడిగడ్డ మీద ఉండి సవాల్ చేస్తున్నాం ఏ హైదరాబాద్ అంటే ఒకనాడు తెలంగాణ సాయుధ పోరాటం చేసి ఈ దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి ఆ గడ్డ పైన నుంచి మీకు సవాల్ చేస్తున్నాం మీకు నువ్వు కాదు కదా నిన్ను పుట్టించిన తాత కదా కాదు కదా నీకు ఆ సిద్ధాంతాన్ని అందించిన హిట్లర్ ముసోలీ లాంటి వాళ్ళే కమ్యూనిజాన్ని ఏమీ చేయలేకపోయారు ఏమీ చేయలేకపోయారు ఎంతమంది చంపుతా పదకొండు మంది చంపుతా కొన్ని కోట్ల మంది మన కేసరావు చచ్చిపోతే కోట్లాది మంది స్పందించారు కోట్లాది మంది వాళ్ళు ఏం కమ్యూనిస్టులు కాదు ఇదేం అన్యాయం అని చెప్పి స్పందించారు కమ్యూనిస్టులు ఉండాలని చెప్పి కోరుకున్నారు కమ్యూనిస్టులు లేకపోతే బతుకు తెలుగు ఉండదు ప్రశ్నించేవాడు వాడు ఉండడని కోరుకున్నాడు అటువంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది స్పందించారు సతరామయూరు మరణిస్తే కొన్ని కోట్లాది మంది స్పందించారు అంతకుముందు చంద్ర రాజరావు మరణిస్తే సుందరయ్య మరణిస్తే ఇట్లా ఎవరైతే కమ్యూనిస్టు నాయకులు మరణిస్తారో బతికున్నప్పుడు వాళ్ళు విలువ తెలియదు మరణించిన తర్వాత కమ్యూనిస్టులు వీళ్ళు వీళ్ళు లేకపోతే ఈ దేశం ఏమైపోతుంది వీళ్ళు లేకపోతే సమాజం ఏమైపోతుందని కోట్ల కోట్ల మంది వాళ్ళ గుండె లోతుల నుంచి పలవరిస్తున్నారు వాళ్ళ గురించి తప్పిస్తున్నారు నువ్వు చచ్చిపో నువ్వు చచ్చిపోతే నీ గురించి కన్నీళ్ళు చొక్క రాల్చేవాడుగా ఉండడు ఎంతకాలం చేస్తారు మీరు మహామహా మహామహా డైలాగ్ చెప్పిన వాళ్ళే కాలగర్భలో కలిసిపోయారు జెండా తాత్కాలికంగా ఒక నువ్వు చేయగలుగుతారు వల్ల కాదు కానీ ప్రశ్నించే వాళ్ళందరూ చేయగలుగుతావా ప్రశ్నించే వాడికి మరొక ఆయుధం దొరికిద్ది వరజెండా కాబట్టి ఇంకో ఆయుధం దొరికిద్ది తిరుగుబాటు నువ్వు అలచగలుగుతావా ఎప్పటికైనా తిరుగుబాటు వస్తుంది ఖచ్చితంగా ఈ దేశంలో తిరుగుబాటు రావాలి వస్తుందని మేము కోరుకుంటున్నాం ఎందుకనంటే ఎనిమిదేళ్ళు రూపాయలతో బతుకుతారా వాళ్ళు మూడు వేల రూపాయలంతా బతుకుతారా ఇటువంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు వాళ్ళకి ఇంకా ఆశ ఎప్పుడైనా పర్మనెంట్ అవుతామేమో ఇంకేదైనా వస్తుందేమో అనే ఆశతో నేను కరీంనగర్ సిరిసిల్లా వెళ్ళాను ఆమె కాలంతా కాలిపోయింది ఏదో పెద్ద మధ్యాహ్న భోజనం వంట చేసే పాత్ర పడి రూపాయి సహాయం చేసిన వాళ్ళు లేరు వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోదు పెట్టి చాకరి బానిసత్వం ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం తేడా లేదు నేను ఏ ప్రభుత్వం అయినా సరే ఒకటే అందువల్ల మనం కమ్యూనిస్టులుగా వాళ్ళందరూ చోటు చేయలేము చాలా సంతోషంగా ఉంది అందులో చంద్రకుమార్ గారు లాంటి వాళ్ళు హరుగోపాల్ గారు లాంటి వాళ్ళు రామ్ గారు లాంటి వాళ్ళు మేధావులు అందరూ కూడా ఇక్కడికి చేయారు చాలా సంతోషంగా ఉంది అసలు వాళ్ళకేం అవసరం అండి చంద్రకుమార్ గారు హాయిగా రిటైర్ ఇంట్లో పడుకోవచ్చు కదా హరిగోపాల్ గారు హాయిగా పడుకోవచ్చు కదా కోదండరామ్ గారు అంటే కొద్దిగా ఇంకా రాజకీయాల్లో ఉన్నారు మా నారాయణ నారాయణమూర్తి గారికి ఏం అవసరం ఈ కూడా జగి కొట్టచ్చు అధికారులు ఎవరు వాళ్ళకి ఏం అవసరం అంటే మంచిని కోరే వాళ్ళు ఇంకా వందల వేలు లక్షల కోట్ల మంది ఈ దేశంలో ఉన్నారు వాళ్ళకి ప్రతినిధులు వీళ్ళు ఆ మంచిని కోరే వాళ్ళు ఎవరైనా సరే ఇవాళ కాస్తే రేపు ఇంకో రూపంలో ప్రశ్న చేస్తారు ప్రశ్న ఎక్కడ బాధితులు ఉంటే వాళ్ళ తరఫున వాళ్ళందరూ ఉంటారు వాళ్ళే వాళ్ళే స్ఫూర్తి నాయకులు కమ్యూనిస్ట్ నాయకులు ఎట్లయినా మా నాయకులు ఉంటారు మాకు కానీ వీళ్ళకి ఏ ఏ స్వార్థం లేకుండా ఏ పదవి లేకుండా ఏ ఆశ లేకుండా ఇవాళ వీళ్ళందరూ ఉన్నారంటే చిన్న విషయం కాదు అంటే మంచిని బతికించుకోవడం కోసం ఎటువంటి పోరాటం ఏదైనా సిద్ధపడతారని చెప్పి తెలియజేస్తూ ఇవాళ కూర్చున్నటువంటి అన్ని పార్టీలు ఒకటి అయ్యాయి మా వాళ్ళకి మళ్ళీ భేదాప్రాయాలు ఉంటాయి కొద్ది కొద్దిగా ఉంటాయి ఈ భేదాభ్రాయాలను పక్కన పెడదాం భేదాభ్యాయాలు పక్కన పెడదాం ఎర్ర జెండాలన్నీ ఒక్క జెండా అయ్యే విధంగా చేద్దామని మీ అందరూ మీ అందరి గుండి మీద చేసిన చెప్పండి ఎర్ర జెండాలు ఒకటి అవ్వాలా లేదా అవ్వాలనే వాళ్ళందరూ చేతులు లేకుండా దయచేసి అవ్వాలనే వాళ్ళందరూ ఇది ప్రజల కోరిక మనమో లెక్కలేసుకుంటాం ఇది ఈ గీటు దాటితే అది ఆ గీటు దాటి ఇది ఈ గీటు దాటి ఎందుకు ఇంత గేతలో గేత మనకి అందరం ఒకటి అవుదాం అందరం ఒకటైతే అమిత్ షా అంతా నరేంద్ర మోడీ అంతా ఎర్ర కోటపై మందవుతుంది ఎర్రకోటపై ఎర్ర జెండానే మందు అవుతుంది పేద ప్రజలందరికీ స్వేచ్ఛ జీవితాలు వస్తాయని చెప్పి తెలియజేస్తూ ఇవాళ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని తలపెట్టండి మేము ఖచ్చితంగా కమ్యూనిస్టులుగా మీకు పూర్తిగా మేము మద్దతు ఇస్తాం నాకు సంతోషంగా ఏంటంటే కగారు ఆపరేషన్ మొదలైన వెంటనే అఖిలపక్షం నేనే సిపిఐ తరఫున పిలిచాం పెద్ద ఎత్తున వీళ్ళందరూ వచ్చారు నాటి నుంచి ఈ నాటి వారికి ప్రతి ఒక్కరు వాయిస్ వినిపిస్తున్నారు ఇంకా ఇంకా వినపడాలి ఇది ఢిల్లీ పూర్వ మన లెటర్ కూడా రాశారు మన నాయకులందరూ ఈ విధంగా ఢిల్లీలో కూడా ఢిల్లీలో కూడా ఇవాళ నేను సిపిఐగా మా వాళ్ళకి అప్పీల్ పెడితే అన్ని జిల్లాల నుంచి కూడా ముఖ్యులు వచ్చారు నాకు చాలా సంతోషంగా ఉంది ఇదేదో ఏదో హైదరాబాద్ విషయాన్ని అనుకోలేదు వీళ్ళంతా చాలామంది ఈ మహిళలందరూ కూడా కడవాలు వేసుకుని మరీ వచ్చారు చాలామంది వచ్చారు మీరు మన అన్ని జిల్లాల నుంచి కూడా వచ్చారు కరీంనగర్ వాళ్ళు వచ్చారు ఖమ్మం వాళ్ళు వచ్చారు అన్ని జిల్లాల నుంచి నాకు కనపడుతున్నారు వరంగల్ వాళ్ళు వచ్చారు అన్ని జిల్లాల నుంచి ఈ ఈ స్పిరిట్ కావాలి ఈ స్పందన కావాలి ఇది ఢిల్లీకి వెళ్ళాలి మా నారాయణ గారు కూడా ఇక్కడే ఉన్నాడు ఇది ఢిల్లీకి తీసుకెళ్ళాలి ఢిల్లీలో ఇటువంటి గొప్ప ధర్నా మీరు సిపిఎం నాయకులతో కూడా మాట్లాడి ఇతర ఎమ్మెల్యే పార్టీ నాయకులతో మాట్లాడి ఇంతకంటే పెద్ద ఎత్తున ధర్నా చేయండి ఇవాళ సంతోషం ఏంటంటే ఇవాళ ధర్నాలు పెట్టుకునే అవకాశం వచ్చింది ధర్నాలు పెట్టుకునే అవకాశం కొన్నిసారి ధర్నాలు పెట్టుకునే అవకాశం లేదు అదే అలవాటు పోలీసులు చూపెట్టారు బిగినింగ్ లో మేము అసెంబ్లీలో ప్రశ్నించాం రేవంత్ రెడ్డి గారిని వాళ్ళ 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 షూలో మీరు కాలేజ్ చేసి నడుస్తున్నట్టుంది ధర్నాలు పెట్టుకోవడానికి అవకాశం లేకపోతే అని అన్నాం అట్లా జరగదు అని అన్నారు ఇవాళ హాయిగా ధర్నా పెట్టుకుంటున్నాం ఈ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం ఇంతేకాదు మీ పోలీసులు ఆ పోలీసులు సహకారం ఇవ్వద్దు చెప్పి మేము కోరుతా ఉన్నాం ఇక్కడే మా ఛత్తీస్గఢ్ అదే మా కొత్తగూడెం జిల్లా సరిహద్దులు ఉంటాయి ఈ పోలీసులు వాడికి వెళ్ళొద్దు ఆ పోలీసులు సహకారం ఇవ్వద్దు అప్పుడు ఇంకా బాగుంటుంది ఇవాళ ప్రకాష్ గౌడ్ గారు కూడా టీపీసీసీ ప్రెసిడెంట్ గారు కూడా మహేష్ గౌడ్ గారు కూడా వస్తారన్నారు మమ్మల్ని వచ్చారు వారు కూడా వస్తే బాగుంటుందని కోరుకుంటూ నేను మరొకసారి మీరందరూ కూడా ఇదే స్పిరిట్ కొనసాగిద్దాం ధైర్యం వద్దు ధైర్యంగా ఉండటమే ప్రతి ప్రశ్నించే వాడి హక్కు ధైర్యంగా నడవటమే ఎరజెండా పెట్టిన పోరాటం చేయటమే ప్రతి కమ్యూనిస్ట్ హక్కు అని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భం మీ అందరికీ అభినందన తెలియజేస్తూ మా నారాయణ గారిని వేదిక దగ్గర రావాల్సిందే కోరుతా ఉన్నాను రండి రండి అందరికి నమస్కారం రెడ్ సీ